హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం అయితే ఎంత అవుతుందంటే త్రీ థర్టీ అవుతుందన్నమాట. సో ఈవినింగ్ ఈవినింగ్ కూడా కాలే, ఇంకా ఫోర్ అయితే కదా మనకి. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఒక వ్లాగ్ ఈరోజు ఏం చేస్తున్నాను అనేసి చూపిస్తాను మీకు. ఈ టైంలో ఎందుకు వ్లాగ్ చేస్తున్నానంటే ఒకటి చూపిద్దామనేసి మీకు చూపిస్తున్నాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంతకుముందు ఎటు సైడ్ ఉండే అంటే ఇటు సైడ్ ఉండే అన్నమాట, డోర్కి పక్కనే ఉండే అన్నమాట. బ్లర్ వస్తుంది అంతా. సో ఇటు సైడ్ ఉండే కదా, ఇప్పుడు మొత్తం అదేంది బ్లర్. సో ఇటు సైడ్ ఉండే కదా, ఇప్పుడు నేను వచ్చేసి దీన్ని ఇంతకుముందు స్టార్టింగ్లో ఇటే పెట్టేసామన్నమాట, మళ్ళీ ఇటే చేంజ్ చేశాను. ఎందుకు అనేసి అంటే నాకు చెప్తాను ఎందుకనేసి మీ వీడియో ఎండ్ వరకు చూసి అర్థమవుతుంది అనమాట. ఇప్పుడే ఎందుకు చేసినామంటే ఇప్పుడు కొంచెం రీజన్ ఉంది. సో దాని గురించి అయితే ఇప్పుడు క్లీన్ చేయాల్సి వచ్చింది. సడన్గా ఫుల్ వర్క్ అవుతుంది ఇప్పుడైతే. నాకైతే సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. సో మళ్ళీ ఇది కూడా చేంజ్ చేసుకున్న కవరు, the table మీద కవర్ కూడా ఎప్పుడో తీసుకొచ్చాను డీమార్ట్లో, అంతకుముందు ఒకటి ఉండే. సో మొత్తం డస్ట్ పట్టేసింది. ఇంక ఇప్పుడు ఇది చేంజ్ చేసా, ఇదే ఫస్ట్ టైం వేయడము. సో ఇదైతే చదువుకున్నా, ఆగమాగమే ఉన్నది, ఇంకా సెట్ చేయాలి. కాకపోతే ప్రస్తుతానికైతే ఇలా పెట్టేశానండి దీన్ని అయితే. ఇంక ఇప్పుడు నేను ఈ రూమ్లన్నీ తుడుద్దాం అనేసి అనుకుంటున్నాను. మొత్తం ఇల్లంతా ఊడ్చేసాను, రూమ్లన్నీ మూడు రూమ్లే ఓన్లీ హాలు, ఆ బెడ్రూము, ఇది కిచెన్ అనమాట. ఈ మూడు రూమ్లే క్లీన్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను, ఓకేనా? ఇప్పుడు క్లీన్ చేసేసి మళ్ళీ నేను మానవి దగ్గరికి వెళ్ళి రావాలి. సో చూస్తూ ఉండండి ఎండ్ వరకు, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి, ఓకేనా?
ఇంకా ఇందులో చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. సో క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇటుకన్నీ ఇటు మార్చేసాను కదా, ఇందులో కూడా కొంచెం ఆగమాగం ఉన్నాయి, అన్నీ ఒకే సైడ్ ఇట్లా కుప్పలాగా పెట్టినట్టు ఉన్నాయి అనమాట అటు డైనింగ్ టేబుల్ సైడు. సో అది కొంచెం చేంజ్ చేయాలి, అదే చూస్తున్నా ఏం చేయాలి ఏంటి అనేసి. ఎంత నీట్గా ఉంచినా కూడా మళ్ళీ ఒక టూ త్రీ డేస్కి మళ్ళీ మన ఆగం పనిలా ఫాస్ట్ ఫాస్ట్గా పని, ఒక్కో టైము మనకి ఎప్పుడు ఏ టైం ఎట్లుండేది తెలియదు కదా. స్లోగా ఒక్కోసారి స్లోగా టైం ఉంటుంది, స్లోగా చేసుకుంటాం, టైం లేకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో అలా లేట్ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసే టైంలో ఏమో పోనీ ఏదైనా తీసినాం అనుకోండి, తీసిన ప్లేస్లో మనం పెట్టాం, టక్కున అట్లా పడేస్తాం, ఖతం, అది అలాగే ఉండిపోతుంది, అలాగే అవుతుంది అనమాట. ఈ డైనింగ్ టేబుల్ తీసాక మస్తు డస్ట్ వచ్చిందండి నిజంగా. చాలా డేస్ అవుతుంది కదా, మాన్వి బర్త్డే అప్పుడు పెట్టింది, ఇంకా అలాగే ఉందన్నమాట. మాన్వి బర్త్డే అదే మార్చి ట్వంటీ ఫోర్త్ అప్పుడు పెట్టింది, మళ్ళీ ఇంకా అలాగే ఉంది. మస్తు చెత్త వెళ్ళింది. టూ మంత్స్ అవుతుంది కదా, ఏప్రిల్ మే జూను, అబ్బో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దగ్గర దగ్గర. సో అలా మొత్తం ఆగమాగమైంది, బాగా డస్ట్ వచ్చేసింది. ఇక అట్లనే నెగ్లెక్ట్ అయిపోతుంది, అసలు ఏం పని తోచట్లే, అసలు చెయ్యాలి అనేసి అనిపిస్తుంది. కానీ అనుకుంటాం ముందు చెయ్యాలి అనేసి, ఆ తర్వాత మళ్ళా బద్ధకం అయిపోతుంది అనమాట. ఎందుకో మొత్తం అన్ని పనులు ఇంట్లోకి వచ్చాక మొత్తం డిలే అయిపోతున్నాయి అన్నమాట, బద్ధకం అయిపోతుంది. ఇంకా మెల్లమెల్లగా చేసుకోవాలి చేసుకోవాలనేసి చేసుకుంటున్నాను. ఇంకా ఈ రూమ్లో మొత్తం క్లీన్ చేసేటివి ఉన్నాయన్నమాట. ఈ రూము బెడ్రూము, హాల్ అయిపోయింది, కిచెన్ అయిపోయింది కదా. సో బెడ్రూమును హాలు సారీ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ క్లీన్ చేస్తే ఓ పని అయిపోతుంది. మొన్న ఇక షీట్ వర్క్ షీట్ కోసం ఆర్డర్ ఆగానమాట, ఆర్డర్ చేశాను సెల్ఫ్స్లోకి వేద్దామనేసి. మనం తీసుకొచ్చింది బాగాలేదు కదా అది. సో అది వచ్చే వరకు అయితే ఇంకా నేనైతే వెయిట్ చేయాలన్నమాట. ఇంకా అన్ని రూమ్స్ అయితే క్లీన్ చేయడం అయితే ఏం లేదండి. హాలు, కిచెను, అలాగే ఆ బెడ్రూమ్ అందులో చేసుకుంటున్నాం కాబట్టి ఆ బెడ్రూమ్ కంపల్సరీ చేయాలనేసి చేశానన్నమాట. ఇంకా అది అయిపోయినాక నెక్స్ట్ హాలు, బెడ్రూమ్ అయితే సారీ కిచెన్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాలు. కిచెన్ అయితే చాలా చిన్నగా ఉందండి. నా సామాన్లు అయితే మొత్తం మొన్న చదిరాను కదా నీట్గా, మళ్ళీ ఇంకా ఎక్కువైపోయాయి. అంటే మనము అల్యూమినియము అలాగే నాన్ స్టిక్ వాడొద్దు అనేసి అంటున్నారు కదా. అంతకుముందు నా దగ్గర స్టీల్ ఉండే అనమాట. మా ఆయనకు పాత కంపెనీలో ఉన్నప్పుడు దివాళీకా దసరాకు ఏదో గిఫ్ట్ ఇచ్చారనమాట. స్టీల్ కుక్వేర్వి సెట్స్ ఒక మూడు వచ్చాయి పెద్ద కర్రీకి, రైస్ చేసుకోనీకి లేదంటే బిర్యానీకి పెద్దదే వచ్చింది. త్రీ లీటర్స్ ఫోర్ లీటర్స్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, నాకు అంత క్వాంటిటీ తెలీదు. రెండేమో మూకు టైప్ వచ్చినాయి అనమాట కర్రీ చేసేటిది. సో ఇంకా అవన్నీ తీయడం అయింది. అవన్నీ తీయడం వల్ల ఇప్పుడు నాకు స్పేస్ అనేది సరిపోవట్లేదు. మొన్నటిదానికి కొంచెం మంచిగా ఉండే, ఇక అవి ఉన్నాయి కదా తీసి యూజ్ చేద్దాము అనేసి అనుకొని ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా తీసాను అనమాట నేను పైన ఉంటే. తీసి తీసేసరికి మళ్ళీ స్పేస్ అనేది సరిపోవట్లేదు, ఇరుకిరుకుగా అయిపోతుంది. కానీ ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా అటు ఇటు పెట్టుకుంటే అదో అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంకా ఈ రూములు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేద్దామనేసి అనుకు అనుకున్నాను కదా, ఒకరోజు హాలు ఒకరోజు బెడ్రూమ్ అనేసి. కిచెన్ ఆల్రెడీ మళ్ళీ ఆగమాగం అయిపోయిందండి. ఈ నెలకొక్కసారన్నా క్లీన్ చేసుకోవాలి కిచెన్ అయితే. మన హడావిడి పనికి మార్నింగ్ నాకు హడావిడి ఉంటుందండి, మధ్యాహ్నం అట్లా ఏముండదు, కానీ మార్నింగే హడావిడి ఉంటుంది అనమాట. వీళ్ళు వెళ్ళే వరకు ఇద్దరికి బాక్సులు కావాలి, మార్నింగ్ రెడీ చేయాలి, టిఫిన్ చేయాలి, ఇవన్నీ అవ్వాలి అనేసి అంటే చా టైం పడుతుంది, హడావిడి హడావిడి అవుతుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అయిపోయానండి, స్నానం చేసిన, హెడ్ బాత్ చేసేసాను అనమాట. హెడ్ బాత్ చేసేసి ఇప్పుడు దేవుడి అమ్మవారికి అయితే పానకం చేస్తున్నాను. సో నేను ఏం చేసుకుంటున్నాను అంటే పూజ, ఇప్పుడు వరాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ రోజు నుంచి చేద్దాం అనేసి ఉండే, కాకపోతే చేయలేదు, డిలే అయింది, లేట్ అయింది అనమాట, కొంచెం చెప్పలేనండి. సో ఇప్పుడు ఇంకా లాస్ట్ చేస్తే త్రీ డేస్ చేయొచ్చు, అంటే ఫైవ్ డేస్ చేయొచ్చు, నైన్ డేస్ చేయొచ్చు అనమాట. ఇంకా త్రీ డేస్ ఉంది కాబట్టి ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తున్నా, ఫ్రైడే ఫ్రైడే నుంచి సాటర్డే సండే వరకు అనమాట, ఈవినింగ్ వరకు చేస్తాను. సో ఇది వచ్చేసి అంతా చెప్తాను డీటెయిల్స్. ఫస్ట్ అయితే మనమైతే స్వామికి అయితే మనం చేసుకుందాము బెల్లం పానకం. సైలెంట్ ఉండాలి, మాట్లాడదు. వాటర్ అయితే పెట్టేసిన.
ఇందులో బెల్లం వేసేసుకొని దేవతకు ప్రసాదం ముట్టుకోవద్దులే, ఏ తినొద్దు ఇప్పుడు, తర్వాత ఇస్తాను. అది దేవతకు అయిపోయినాక ఇస్తాను నీకు. గ్రేప్స్ తీసుకో, అక్కడ కూర్చోపో, అక్కడ కూర్చోపో, అక్కడ కూర్చో, నీకు గ్రేప్స్ తీసుకో. ఇదిగోండి అవుతుంది పానకం అయితే. ఇక్కడ వచ్చేసి పానకం అయితే రెడీ అయిపోయింది. సో ఇందులో కొన్ని ఒక రెండు ఇలాచీలు అయితే దంచి వేస్తున్నాను అనమాట. మంచిగా స్మెల్ వస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం అనమాట. ఏ నైవేద్యం లేకుండా ఇది కంపల్సరీ అనమాట పెట్టడము. ఏ నైవేద్యం పెట్టకపోయినా ఇది టూ మినిట్స్లో అయిపోతుందండి. సో ఇంక ఇది నేను చేస్తున్నాను ఫస్ట్ రోజే కదా, సో ఫస్ట్ అయితే ఇది చేస్తున్నాను. లాస్ట్ రోజు ఒక రెండు మూడు రకాలు చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది చేశాను, రెడీ అయిందండి మన పానకం. ఇంకా దీంట్లో పోసేసుకొని ఓకేనా. చలో ఇంకా వెళ్దాం, పూజకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఇదిగోండి పూజ కోసం అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాను. స్టిక్కరింగ్ అది ఒకటి డెకరేషన్ లాగా వెనకకు ఇట్లా గ్రీన్ ఉంది చూడండి మ్యాట్ లాగా. సో ఆ మ్యాట్కు టూ సైడ్ ప్లాస్టర్ పెట్టేసి అతికించాను, కానీ అతుకుతుంది కానీ ఆ కాసేపే ఉంటుందన్నమాట, మంచిది కాదు కావచ్చు మేబీ. ఎన్నిసార్లు పెట్టినా అలాగే అవుతుంది. ఇంకా ఫోటో పెట్టాకనన్నా కొంచెం ఆ బరువు కాగుతుందేమో అనేసి అనుకుంటున్నాను. ఫోటో పెట్టాక కూడా ఇలాగవుతుందా అనేసి మళ్ళీ ఆలోచన ఉంది. అది పెడితే కొంచెం మంచిగా ఉంటుంది కదా, లుక్ బాగుంటుంది కదా అన్నట్టుగా అది పెట్టాను అనమాట నేను. ఇంకా నేను ఎప్పుడు ఏదైనా సపరేట్ పూజ చేసుకున్నా కూడా సో ఇలాంటిదే పెట్టేసి చేసుకుంటున్నాను కదా, బాగుంటుంది అనేసి. ఇదిగోండి నేను తీసుకొచ్చా అని చెప్పాను కదా అమ్మవారిది, ఇదన్నమాట వారాహి అమ్మవారు అనమాట. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో యాక్చువల్గా నేను అనుకున్నాను కదా ఫస్ట్ డే నుంచే చేద్దామనేసి అనుకున్నాను. నైన్ డేస్ సపరేట్ రూమ్లో పెట్టేసుకున్నాను కదా, రోజు ఇలా చేసేసుకుందాము, మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా చేసుకుందాం అనేసి అనుకున్నాను. కానీ అసలు అనుకున్నాను కానీ ఫోటో లేకుండే నా దగ్గర. ఇంకా లాస్ట్ త్రీ డేస్, మళ్ళీ త్రీ డేస్ ఉందన్నాక నాకు గుర్తొచ్చింది అనమాట మళ్ళీ తెచ్చుకుందాము లాస్ట్ త్రీ డేస్ అన్నా లేదంటే ఫైవ్ డేస్ అన్నా నైన్ డేస్ అన్నా చేసుకోవచ్చు, ఇష్టం మనది. సో ఇంకా మళ్ళీ తెచ్చేసుకొని నేనైతే పెట్టుకున్నాను. మొన్న అంగడికి వెళ్ళానని చెప్పాను కదా అప్పుడు మైదా కోసము, సో అప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట దాన్ని, అదే అమ్మవారి పటము. మళ్ళీ తెచ్చుకున్నాక కూడా ఆలోచన వచ్చింది, అంటే మన సైడు చాలామంది తక్కువ కదా, ఎవరు చెయ్యరు కదా, ఇది చెయ్యొచ్చో చెయ్యొద్దు అనేసి ఆలోచన వచ్చింది. తెచ్చాక కూడా నేను తెచ్చే ముందు ఎవరిని అడగలేదు, ప్లస్ మళ్ళీ తెచ్చాక ఆలోచించాను. నేను ఏదన్నా అనుకున్నాను అనుకోండి టక్కున కొనేస్తాను అనమాట. ఆ టైంలో ఏదైనా తీసుకోవాలనేసి అంటే తీసుకోవాల్సిందే అంతే. ఇక మార్కెట్కి వెళ్ళే డే దగ్గర అటు సైడే ఉంటుంది అనమాట పూజ, అది పూజ ఫొటోస్ ఫ్రేమ్స్ అవన్నీ దొరికేటివి. సో ఇంకా చూడగానే మళ్ళీ నాకు గుర్తొచ్చి తెచ్చేసుకున్నాను నేను. తెచ్చుకున్నాక ఇద్దరు ముగ్గురికి కాల్ చేశాను. అయితే తెచ్చుకున్నాక మళ్ళీ రిటర్న్ ఎందుకు ఇయ్యడము, చేసుకో ఏమవుతుంది, అది కూడా దేవతే, సారీ ఆమె కూడా దేవతే కదా అనేసి ఆమె కూడా విష్ణుమూర్తి స్వరూపమేనట, లక్ష్మీదేవితో సమానము. సో ఇంకా ఎవరి రూమ్ మన మన దగ్గర ఎవరి దగ్గర అలాంటి ఫొటోస్ అయితే నేను ఎక్కడ చూడలేదు కదా. సో అందుకే మనం చెయ్యొచ్చు చెయ్యొద్దు అనేసి ఆలోచన ఉండే. అయినా కూడా కనుక్కున్నాక నాకైతే అమ్మయ్య చేసుకోవచ్చు అనేసి అనిపించింది. ఎవరిష్టం వాళ్ళదండి, ఒక్కొక్కరు చేస్తారు ఒక్కొక్కరు చేయరు. అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుందా అండి చేయాలని? నాకైతే చేయాలని ఉంటుంది అనమాట. ఈ అమ్మవారు ఏమంటారు ఉగ్రరూపం అనేసి అంటారా, నాకు కూడా తెలియదు సారీ. మా కొంచెం ఈ అమ్మవారికి కొంచెం నిష్టగా చేయాలి అనేసి అని అంటారు. ఏ దేవుడికైనా కూడా మనం నిష్టగానే పూజ చేస్తేనే ఫలితం ఉంటుంది. ఏ దేవుడికైనా ఈ దేవుడే ఆ దేవుడు అనేసే కాదు, ఏ దేవుడికి చేసినా కూడా నీట్గా మంచిగా అన్ని పద్ధతిగా చేయాలనేసి కదా. సో ఇంకా నేను ఇవన్నీ ఆలోచించకుండా తెచ్చేసుకున్నది. ఫస్ట్ నేను అనుకున్న ఇచ్చేసి రానా అనేసి ఉండే, ఇంకా తెచ్చుకున్నాక ఇంకెందుకులే అనేసి ఇచ్చేయలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే స్టార్ట్ చేశాను పూజ. ఒక పీట వేసేసి దాని మీద ఒక క్లాత్ వేసేసి అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా చేసుకుంటున్నానులేండి, లాస్ట్ డే కొంచెం మంచిగా చేసుకుందాం అనేసి. మనకి ఇక్కడ ఏంటి అంటే భక్తి ఇంపార్టెంటు, ఎలా చేసుకున్నావు ఇలా చేసుకున్నావు అనేసి కాదు. నార్మల్గా అమ్మవారి పటం పెట్టి ఆమెకు ఒక కుంకుమ పెట్టి గంధం పెట్టి కుంకుమ పెట్టి అలాగే ఒక రెండు దీపాలు ముట్టించి పువ్వులు అక్షంతలు హారతి ఆమెకి ఇచ్చామంటే చాలు. ఇంకా మిగతాయి అనేసి అంటే మన డెకరేషన్ పరంగా అది మన ఇష్టం అన్నమాట. మంచిగా కనిపిస్తుంది, మంచిగా ఉండాలి అనేసి మనం డెకరేషన్లు చేసి చేస్తామన్నమాట. నేను అలాగా లాస్ట్ డే చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మనము ఏం పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ గణపతికి పూజ చేయాలి. సో నేను దేవుడి రూమ్లో చేసుకున్నాను అనేసి అంటే అక్కడ గణపతి ఉంది కాబట్టి సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు, సపరేట్ రూమ్లో చేసుకుంటున్నాను కాబట్టి. ఇంకా గణపతి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు. ఇంకా అక్కడ దేవుడి రూమ్లో ఆల్రెడీ పూజ చేశాను కదా, మళ్ళీ తేవడం ఎందుకు అనేసి పసుపు గణపతిని చేశాను అనమాట. ఇలా ముద్దలాగా ఇలా చూశారు కదా. సో అలా చేసేసి కింద ఒకటి వస్త్రంలాగా వేసేసి గణపతి పెట్టేసి ఆ తర్వాత మనము పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. కింద ఆకులు కూడా వేసాను. మనం గౌరమ్మ చేసిన గణపతిని చేసిన ఫస్ట్ కంపల్సరీ కింద ఆకు ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో ఆకు పెట్టేసి కింద వస్త్రము అనేసి ఇవన్నీ పెట్టేసుకోవాలన్నమాట. బొట్టు పెట్టేశాను. ఇక ఫస్ట్ గణపతిని కూడా రెడీ అయిపోయింది కదా. సో ఇదిగోండి ఇది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా అమ్మవారికి కూడా వేస్తున్నాను. దండ అనేది ఏం తీసుకోలేదు, ఇంకేమో తీసుకోలేదన్నమాట. ఇంకా పువ్వులు పెడదాంలే అన్నట్టుగా తీసుకోలేదు. అయితే ఈ అమ్మవారిని ఏంటి అంటే ఏది కోరుకున్నా అది నెరవేరుతుంది, చాలా పవర్ఫుల్ అమ్మవారు అనేసి అన్నారు.
నేను మా వదినని కనుక్కున్నానులేండి, మా అన్నయ్య వాళ్ళ వైఫ్, నేను చిన్నప్పటి నుంచి ఉన్నానని చెప్పాను కదా. సో ఆ అమ్మాయి కూడా చేసుకుంటుందంట. నార్మల్గా దేవుడి రూమ్లోనే పెట్టేసుకొని చేసుకుంటుంది. నేనేమో సపరేట్ పెట్టానులేండి, నాది ఇది పెద్దగా ఉంది కదా ఫోటో, అందులో పట్టదు, అందుకే ఇంకా నేను సపరేట్ చేసుకుందాంలే అన్నట్టుగా చేసుకుంటున్నాను. వదిన చెప్పినాకనే నేను ఇంక ఇది స్టార్ట్ చేశాను. ఇంకా చేసుకుంటున్నా నేను, చేసుకోవచ్చురా అది ఇష్టం అనేసానంటే చేసుకో అనేసానంటే ఇంకా నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. అమ్మవారికి పువ్వులు, ఎర్ర పుష్పాలు అంటే చాలా ఇష్టం అట. అలాగే దానిమ్మకాయ కూడా ఎర్రగా ఉంటుంది కదా గింజలు, అవి కూడా చాలా ఇష్టం అంట. కానీ నాకు ఈ సీజను తెల్లగా వస్తున్నాయంట, ఇక్కడ మొత్తం తెల్లగా ఉంటున్నాయి. కట్ చేసి ఒకటి పెట్టారు అక్కడ, మా ఆయనని తీసుకురమ్మనేసి అంటే తెల్లగా ఉన్నాయి తీసుకురానా అంటే తెల్లగా ఉన్నాయి వద్దు రెడ్గా ఉండాలి అనేసి అంటే ఇప్పుడు అలాగే వస్తున్నాయంట, లేవంట తెల్లగానే ఉన్నాయట అంటే వద్దులే అనేసి అన్నాను. ఇంకా బనానా తెప్పించాను అనమాట. బనానా తాంబూలం కోసమే అంతే. ఇంకా నెక్స్ట్ మనము నైవేద్యంగా అంటే ఇప్పుడు చూశారు కదా పానకం, అమ్మవారికి చాలా ఇష్టమైంది పానకం. మెయిన్ పూజకు కంపల్సరీ కావాల్సింది పానకం, మిగతా ఏవి లేకున్నా ఏం కాదు, పానకం మాత్రం కంపల్సరీ ఉండాలి అంట. అంటే మనము రెగ్యులర్గా చేసుకునే పూజలాగానే చేసుకోవాలి. కాకపోతే దీనికి కొన్ని దేవుడికి అదే సంబంధించి అదే స్తోత్రాలు అవన్నీ ఉంటాయి కదండి. సో నేనైతే నాకైతే ఈ దేవుడిది ఇదే ఫస్ట్ టైం కదా మనం చేయడం, ఎప్పుడు చేయలేదు కదా. అందుకే యూట్యూబ్లో నన్ నందూరియా ఏదో నందూరి శ్రీనివాస్ గారు అది ఆయన చాలా బాగా చెప్తారనమాట ఈ ప్రతి అదే పూజ గురించి వాటన్నిటి గురించి. ఈ పూజ గురించి అయితే ఒక వీడియో చేశారు. సో అత వాళ్ళది పెట్టేసుకొని నేను ఇంకా ఆ స్తోత్రాలు తను చదువుతుంటే ఇంకా నేను మనసులో స్మరిస్తూ దేవునికైతే ఇలా మొక్కుకొని ఇలా వింటా ఉన్నానన్నమాట. అతను చెప్పినట్టు ఇంకా నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా అదే అక్కడ వీడియో ఒక మొబైల్లో వస్తుంది, మళ్ళీ పెడితే ఎందుకులే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దాం తర్వాత అన్నట్టుగా ఇస్తున్నాను అంతే. ఇంకా తను ఎలాగ చెప్తున్నాడో అలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా నేను నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు తాంబూలం పెట్టాలి కంపల్సరీ. లేదు అంటే జాకెట్ జాకెట్ ముక్కలు ఉన్న వాళ్ళు జాకెట్ ముక్కలు పెట్టేసుకోవచ్చు, లేదు అనేసి అంటే లాస్ట్ రోజన్నా పెట్టేసుకోవచ్చు. ఇంకా ప్రతిరోజు ఇంకా మనం మూడు రోజులు చేసుకుంటున్నాం, కొందరేమో తొమ్మిది రోజులు చేసుకుంటున్నారు. ప్రతిరోజు జాకెట్ ముక్కలు పెట్టేసుకొని పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే అవి పెట్టుకున్నామంటే మనం దేవుడి దగ్గర పెట్టుకున్నామంటే మనమే కుట్టించుకోవాలి అనేసి అని అంటారు. ఇచ్చుకోవచ్చు, ఏముందండి పుణ్యమేనా, ఎవరికి ఇస్తే ఏముంది, మనమే కుట్టించుకోవాలని ఏముంది అంటే అలా అన్నారనమాట. సో ఇంకా అందుకే ఇంకా నేనైతే ఇంకా లాస్ట్ రోజు పెడదాంలే అనేసి అనుకున్నాను. చీర ఉంటే చీర పెట్టేసుకోవచ్చు, లేదు అనేసి అంటే జాకెట్ ముక్కలు, ఇంకా లేదు అనేసి ఇంకా నేనైతే రెండు తమలపాకులు, తాంబూలం తెలిసిందే కదా, తమలపాకులు, పోక, రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమ రెండు అలాగే రెండు అవి పెట్టాను అనమాట, బనానాస్ అవి పెట్టేసి తాంబూలం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి దేవుడికి సంబంధించి స్తోత్రాలు చదువుకుంటే పువ్వులు అవి వేసుకోమనేసి అన్నారు. సో ఇంకా తను చదువుతూ ఉంటే ఇంకా నేను మనసులో అనుకుంటే ఇంకా పువ్వులు అయితే వేసేసుకుంటున్నాను అనమాట అమ్మవారి దగ్గర. ఈ పువ్వులు ఇంకా నిన్న కొనుక్కొచ్చుకున్నానండి ఫ్లవర్స్. ఎంత మనము తెచ్చుకున్నా కూడా ఎందుకో కొనుక్కొచ్చినవి మంచిగా ఈ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు కొంచెం మంచిగా అనిపిస్తాయి అనమాట. ఇలాంటి టైంలో కొనుక్కొచ్చుకుంటున్నాను నేను. ఏదన్నా పండగలు అలాంటి ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేసేటివి ఉన్నాయనుకోండి, ఆ టైంలో మాత్రమే నేను ఇంకా పువ్వులు అనేది కొనుక్కొచ్చుకుంటున్నాను. లేదు అనేసి అని అంటే నేను నార్మల్ డేస్లో చాలా దొరుకుతున్నాయి మా మాన్వి స్కూల్ సైడ్ వెళ్తే అవే తెచ్చేసుకుంటున్నాను నేను. చాలా ఫ్లవర్స్ రోజు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈ పూజ వచ్చేసి నేనైతే ఈవినింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ డే అంటే లాస్ట్ త్రీ డేస్ చేస్తున్నాను కదా, సో నేనైతే శుక్రవారం రోజు స్టార్ట్ చేశాను అనమాట. పన్నెండో తారీఖు, పన్నెండు పదమూడు పద్నాలుగు లాస్ట్ అవుతుంది. సో ఇంకా నేను పన్నెండు ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. పొద్దున చేసుకోవచ్చు, కాకపోతే సూర్యోదయం ముందు ఈ పూజ అయితే చేసుకోవాలంట. అంతే, అంత మార్నింగ్ లేవాలి, నాలుగు లేస్తే కానీ అవ్వదు నాకు. అందుకే ఈవినింగ్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది, హడావిడి లేకుండా అనేసి ఇంకా ఈవినింగ్ కూడా చీకటి అయ్యాక, సూర్యాస్తమం అయ్యాక చేసుకోవాలన్నమాట ఈ పూజ వచ్చేసి. అందుకే ఇంకా నేను ఈవినింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ అంటే ఎంత చీకటి అయితే అంత మంచిదంట. సో అందుకే ఇంకా నేను సెవెన్ వరకు వెలుతురే ఉంటుందన్నమాట. ఇంకా సెవెన్ థర్టీ అలా సెవెన్ దాటిందంటే చిన్న కొంచెం కొంచెం చీకటి అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా నేను స్టార్ట్ చేసేసరికి ఎయిట్ అయిందనమాట. ఇంకా అన్ని ఫస్ట్ డే కదా, కొంచెం పని అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా సెకండ్ డే థర్డ్ డే మనం అలాగే ఉంచేస్తాం కాబట్టి అమ్మవారిది దేవుడికి సంబంధించినవి కూడా అలాగే ఉంటాయి కాబట్టి కొంచెం వర్క్ అనేది తగ్గుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధూపం అన్నమాట. ధూపం అంటే ఇప్పుడు మనము ఇదిగోండి కప్పు కప్పు ఉంటాయి చూడండి, కప్పు వచ్చి దాని లోపల దాన్ని ఏమంటారు, ఊదు ఊదు ఉంటుంది కదా, ఆ ఊదు అనేసి వస్తాయి కదా. ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఈ పూజ చేసుకుంటున్నాం కదా, సో మనకు అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన మనము మనము చేయగలిగినవైనా చేయాలన్నమాట. సో నా దగ్గర ఉంది, ఇంకా తీ ధూపం అయితే పెట్టేశాను. అలాగే తర్వాత దీపం చూపించి దీపం చూపించమనేసి అన్నారు. ఇంకా వాళ్ళు ఎలా చెప్తున్నారో అలాగే చేస్తున్నాను. మనకు ఈ పూజ గురించి తెలియదు కదా, ఒకసారి చేస్తే మనకు కూడా అర్థమైపోతుంది. ఇంకా ప్రతి ఇయర్ చేసుకుందామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇప్పుడు మూడు రోజులే కదా, కుదిరితే ఆ next year nine year nine days చేద్దామనేసి అనుకుంటున్నాను. చూడాలి ఆ టైం ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ధూపం అయిపోయింది. నేను నైవేద్యం పెట్టేసి, నైవేద్యం కూడా పెట్టాక సారీ ఇప్పుడైతే తాంబూలం పెట్టమనేసి అన్నారు కదా, అలా వాళ్ళు ఎలా చెప్తున్నారో అలాగే చేస్తున్నాను కదా. తాంబూలం అయితే ఫస్ట్ అయితే అమ్మవారికి చూపించాను, చూపించి ఆ తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైవేద్యం అనేది మనం పానకం చేశాను కదా, అది పెట్టేసి ఇంకా మనము కలశం పెట్టాం కదండి దేవుడి దగ్గర, ఆ కలశం నీళ్ళు అనేసి నైవేద్యంకు చూపించి ఆ తర్వాత నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అనేసి అనాలి. ఇంకా తర్వాత వచ్చేసి హారతి ఇస్తున్నాను అనమాట అమ్మవారికి. ఇంకా హారతి అయిపోయింది అనేసి అంటే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. హారతి ఎప్పుడైనా కూడా నిల్చొనే వియ్యాలి అనేసి అంటారు. నాకు ఇన్ని రోజులు తెలియక కూర్చొని ఇచ్చేదాన్ని హారతి అనేది, కానీ నిల్చొని ఇవ్వాలంట. ఒక్కో టైము ఇంకా మర్చిపోతూ ఉంటాం అనమాట మనము. హారతి ఇచ్చామంటే చూపించాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇదైతే అయిపోయినట్టే అండి. నెక్స్ట్ ఏంటి అనేసి అంటే ఒక పువ్వు, అలాగే దాంట్లో దానికి కొన్ని అక్షంతలు పెట్టేసి అదేదో సూత్రం ఉంది చెప్తా ఉన్నారు తను. నేను మొబైల్ పెట్టేసుకొని చేస్తున్నాను కదా, సో ఇంకా అది చెప్పాక నేను అమ్మవారి దగ్గర ఆ పువ్వు అక్షంతలు అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను మనకు తెలియదు కదండి పూజ గురించి, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటామన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పినా కూడా తెలియక కూడా, తెలిసి కూడా కొంచెం పని ఎక్కువైతే హడావిడిలో మర్చిపోతూ ఉంటాం అనమాట. తెలిసి తప్పు చేస్తే తప్పు, తెలియకుండా చేసిన దానికి ఆ దేవుడు కూడా క్షమిస్తాడనమాట. తెలిసి కూడా మనం చేసామనుకోండి కోపం వస్తుంది ఎవరికైనా కూడా, మనకైనా మనుషులకైనా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా దేవుడే శాంతిస్తూ ఉంటాడు, మనుషులకు ఉన్నంత వాళ్ళకు ఉండదు కదా. మనుషులకు చిన్న చిన్న వాటికే కోపాలు వస్తూ ఉంటాయి, అపార్థాలు వస్తూ ఉంటాయి. దేవుడు అలా కాదు కదా, మన కష్టాలు అన్నీ దేవుడి దగ్గరనే చెప్పుకుంటాం. దేవుడు మాత్రమే వింటాడు, మనుషులు ఎవ్వరు వినరు, అర్థం చేసుకోరు. నాకు ఒకటైతే అర్థమైపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయాక కూడా ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తాము, ఏదైనా మర్చిపోయి ఉంటాము. అలాంటప్పుడు మనము దేవుణ్ణి లాస్ట్లో ఇంకా అదే కోరుకోవాలి. నాకు తెలిసింది నేను చేశాను, తెలియంది ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించు అనేసి ప్రతిరోజు నేను అలాగే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుణ్ణి అయితే అంటే అలా చెప్తా ఉంటాను అనమాట లాస్ట్లో, తెలిసి తెలియక ఏదైనా చేస్తే క్షమించయ్యా అనేసి, క్షమించమ్మా అనేసి. ఇంకా లాస్ట్ అండి ఇదండి పూజ అయితే. ఇంకా ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డేది కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ థర్డ్ డే వచ్చేసి సపరేట్ చేస్తాను, అది కొంచెం ఇంకా ప్రసాదాలు అవన్నీ చేసేటివి అంతా చూపిస్తాను కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది. ఫస్ట్ డే సెకండ్ డే అయితే ఇందులో అయితే చూపిస్తున్నాను అనమాట పూజ అది.
ఇదిగోండి అమ్మవారి పూజ అయితే ఫస్ట్ రోజు అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఏ హడావిడి లేకుండా నిమ్మలంగా చేసేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన ఎర్ర పువ్వులు పెట్టేశాను. నైవేద్యం కూడా అమ్మవారికి ఇష్టమైన పానకం ఒకటే చేశానండి. ఇంకా లాస్ట్ రోజు అయితే రెండు మూడు రకాలు చేద్దామనేసి ఇప్పుడైతే పానకంతో అమ్మవారికి నైవేద్యం అదొకటి చూపించాను. తాంబూలం కంపల్సరీ అనమాట, తాంబూలం అమ్మవారికి ఇచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి పసుపు గణపతి చేశాను అనమాట. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ధూపం వెలిగించాను. ధూపం చాలా ఇష్టం అన్నమాట అమ్మవారికి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ అయిపోయింది ఇదండి. చూశారు కదా, ఇది టైం వచ్చేసి ఎయిట్ అవుతుందన్నమాట. ఓకేనా, పూజ అయితే ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది, ఏ ఇబ్బంది లేకుండా. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట, ఏది ఏది కోరుకున్నా అది మనకు నెరవేరుతుంది అనేసి నేనైతే ఈ పూజ అయితే చేశాను. అంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. సో పూజలు చేసేది కూడా దేవుడికి అంతే కదా, మా కష్టాలు తీర్చమనేసే కదా. సో అమ్మవారికి అయితే పూజ అయితే అయిపోయిందండి.
ఇంకా నెక్స్ట్ పూజ అంతా అయిపోయింది కదా. సో ఇంకా మా ఆయన రమ్మన్నాను అనమాట, కాళ్ళు మొక్కుదామనేసి. ఇంకా తనకు కూడా మొక్కాలట, నాకు కూడా మొక్కమ్మ అనేసి అని ఇంకా అంటుందన్నమాట. తను కూడా అక్షంతలు తెచ్చుకుంటుందట. ఇంకా మా ఆయనకి ఇచ్చాను కదా, తను నాకు వేసాడు కదా, ఆమె కూడా వేయాలట. సేమ్ మనం ఎట్లా చేస్తే ఆమె అట్లా చేస్తుంది అనమాట. ఏం కాదు, ఇంటి ఆడపిల్ల కదా. మా ఆయన ఎందుకని అంటాడు, ఏ అమ్మకెందుకు అనేసి అని అంటాడు. కానీ ఏం కాదనమాట, నేను మొక్కుతూ ఉంటా మా అని పాపకు, ఆమె దీవిస్తే నేను చల్లగా ఉంటా అంతే. ఇంకా
ఇదిగోండి పూజ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు చూసిర్రా పరోటా చేస్తున్నాను అనమాట. బోలు చూసిర్రా ఎన్నైనాయో, మొత్తం నిండిపోయింది, తప్పలేదు చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఆలు కుర్మా చేశాను అనమాట లంచ్ పరోటాకు. కర్రీ మధ్యాహ్నం బీరకాయ చేశాను, కాకపోతే అయిపోయింది, అందుకే ఇంకా ఇది చేశాను. బోళ్ళు అయితే ఫుల్ నిండిపోయినాయి. మళ్ళీ అయితే ఇప్పుడు ఇవి తిన్నాక ఇవన్నీ కావా, మళ్ళీ బాక్సులు ఉన్నాయి, అలాగే లంచ్ బాక్సులు మాయనవి అవన్నీ అవుతాయి అనమాట. నడుము అయితే పీక్కపోతుంది నిజంగా, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి చేసుకున్నానంటే కథం అయిపోతుంది. అస్సలు ఓపిక లేదండి నిజంగా చెప్తున్నా, చిరాకు ఉన్నది. ఎన్ని తోమి అసలు నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిన సెవెన్ థర్టీ నుంచి వర్క్ స్టార్ట్ చేస్తే టైం అయితే ఎంత అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది. ఇంకా స్టిల్ ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాను నేను, తప్పట్లేదు, ఏం చేస్తామండి. బ్యాక్ పెయిన్ ఇంకా స్టార్ట్ అయిపోయింది నాకు, ఫుల్ అవుతుంది. ఇంక ఇది ఒకటి చేసేసుకొని ఆఫ్ చేసేస్తే కదా. మానిపాపకైతే అన్నం తినిపిస్తా. ఇది వచ్చేసి మళ్ళీ పరోటా మైదా పిండి ఉంటుంది కదా, సో మంచిది కాదు, ఆమెకు అరగదు కూడా. అందుకే ఇంకా మొన్న ఒకసారి తిన్నది లేండి, కానీ ఇంకా ఇప్పుడైతే అన్నం తినిపిస్తా. ఆమె అయితే కింద ఉందన్నమాట, బయటికి వెళ్ళి ఉండే. సో కిందనే కింద ఆడుకుంటా అంటే వదిలేసి వచ్చిందంట ఓనర్ వాళ్ళ ఇంట్లో ఉంది. సో తను వచ్చాక ఇంకా మేము ఆమె వచ్చేసరికి తినేస్తాం కాబట్టి చపాతీ తినేసి ఏం అడగదు. ఇంకా ఆమె వచ్చాక అన్నం తినిపిస్తే కథం, ఇంకా అంతే, ఏం పని లేదండి. ఇంకా పడుకోవడమే, తినేసి ఆమె తినిపించినట్టు పెద్ద పని అయిపోతుంది. అంటే ఈ బోల్లో మళ్ళీ కొన్ని ఉంటాయి కదా ఎక్స్ట్రా, ఇంక ఇవి అయినాక తోమేస్తే అయిపోతుంది. ఇదండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిన్నర్ టైం అనమాట. మేము తినేసామండి. నిజంగా చెప్తున్నాను, నాకు ఏ టైంకి స్టార్ట్ చేశాను నేను పని అనేది. ఇవాళ నేను మాన్వి రాకముందు నుంచే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను కదా. ఆ తర్వాత మాన్విని తీసుకురానికి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళడం, నడుచుకుంటూ రావడం, ఇవన్నీ అయ్యాయి. అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి వచ్చాక మళ్ళీ మాన్విని హోంవర్క్ ఏమిచ్చిర్రు అవన్నీ చూసుకొని మళ్ళీ ఆమెను ట్యూషన్కి పంపించి మళ్ళీ నేనైతే ఇంకా పూజ అనేది పూజకు సంబంధించి కిచెన్లో కొన్ని బోళ్ళు ఉంటే తోమేసి స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకొని అవన్నీ చేసుకునేసరికి నిజంగా పూజ అంతా అయిపోయి మేము తినేసరికి నైన్ థర్టీ టెన్ అయింది. ఇంకా మాని పాప తినట్లేదు అనేసి ఆమెకు మళ్ళీ తినిపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నిజంగా ఆడవాళ్ళు ఎంత ఎంత చిరాకులు వేస్తుంది నాకు. హెల్ప్ అనేది ఉండాలన్నమాట. ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళొచ్చారులేండి, ఇక తనేం చేస్తాడు. కానీ ఇంకా నువ్వు చేతగానప్పుడు మరి ఇలాంటివి ఎందుకు పూజలు పెట్టుకున్నామంటే అదో నమ్మకం అంతే, ఇష్టంతో చేసుకుంటామన్నమాట. ఏడుపు వస్తుంది కానీ ఏడవలేను అంతే. ఇంకా మనసులో ఉంది ఏడవాలనేసి బాగా, కానీ ఏడవలేను అంతే. ఇంకా.
ఇదిగోండి కిచెన్లో వర్క్ అయితే అయిపోయిందనమాట. ఇవి వచ్చేసి లంచ్ బాక్సెస్. ఇంకా మళ్ళీ రేపు బాక్స్ పెట్టాలి కదా, ఇందులో పెట్టామనుకోండి అన్నీ తీయాలి, మళ్ళీ లోపలికి వెళ్తుంది ఒకటి పైన ఉంటుంది, మళ్ళీ అన్నీ తీయాల్సి వస్తుంది కదా. రేపు మార్నింగ్ మళ్ళీ హడావిడి ఉంటుంది కాబట్టి ఆ పని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు నేను. అందుకే ఇక్కడ రేపు మార్నింగ్ కోసం అందుబాటులో ఉండాలి, టక్కున దొరకాలన్నట్టుగా ఈ బాక్స్లో అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకా రేపటి కోసం బాదం నానబెట్టేశాను, రేపటి కోసం రేపటి కోసం ఓకేనా. కల్కి మూవీలో డైలాగ్ రేపటి కోసం అనమాట. ఇవి వచ్చేసి ఎండు ద్రా ఎండు ఖర్జూరాలు, చాలా మంచిదంట, బోన్స్ స్ట్రాంగ్ అయితే చాలా, అంటే మనం నా నడుము నొప్పి కూడా ఉన్న వాళ్ళకి కూడా తగ్గుతుంది అనేసి అన్నారు. అంతకుముందు కొన్ని డేస్ యూజ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇవి వచ్చేసి వాటర్లో నైట్ నానబెట్టేసి రేపు మార్నింగ్ ఆ వాటర్ తాగాలి, మళ్ళీ అవి కూడా తినాలన్నమాట, మంచిదంట చాలా. ఇంకా మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశాను, హెల్త్ సరిగ్గా ఉండట్లేదు కదా, అందుకే ఇంకా చూద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. బోలు చూడండి ఎన్ని అయినాయో, చచ్చిపోతున్నాయి, ఇంకా నా వల్ల కాదు. ఇంకా ఇంక ఈ రూమ్లో అయితే దేవుడిది ఉంది కాబట్టి సో ఇక్కడైతే ఇప్పుడు ఇది ఇలాగే ఉంచేస్తాను. లైటు లైట్ ఉంచేసి మరీ చీకట్లో ఉంచకూడదు కదా అమ్మవారిని, లైట్ ఉంచేసి పడుకుంటాను. ఇంకా కిచెన్ది పెట్టేసి పడుకోవడమే. ఈ దేవుడి రూమ్లో కూడా రెగ్యులర్గా వేసే ఉంటుంది అనమాట, బెడ్ లైట్ లాగా ఉంటుంది, ఎప్పుడు వేసే ఉంటుంది. ఇది వచ్చేసి నేను మార్నింగ్ ముట్టించాను అనమాట. ఇవి దీపాలు చూడండి, ఒక దీపం అలాగే వెలుగుతూనే ఉంది. ఇదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, డే టూ అన్నమాట. పూజ అయితే మనము ఏం కదిలించకూడదు అమ్మవారిని, కాకపోతే పువ్వులు మళ్ళీ దీపం, మనము మళ్ళీ దీపాంతాలు అవన్నీ తీసి మళ్ళీ సపరేట్ మళ్ళీ ఫ్రెష్గా పెట్టడమే అంతే. అమ్మవారిని అయితే ఏం కదిలించకూడదు. సో మనం మూడో నాడు కదిలిద్దాం అనమాట. ఇదిగోండి ఈరోజు పూజ అయితే ఇలా చేశాను, ధూపం వెలిగించాను, పూలతో అమ్మవారికి ఇలా అలంకరణ చేశాను. ఇక్కడ వచ్చేసి నైవేద్యంగా పానకం, యాపిల్ పెట్టాను, అమ్మవారికి తాంబూలం ఇచ్చాను. ఇదంతా అయిపోయిందండి ఈరోజు పూజ. ఇలా చేసుకున్నాను అనమాట. డే సెకండ్ ఈరోజు కూడా ఏం చేసుకోలేదు. థర్డ్ డే కొంచెం ఇంకా అన్ని ప్రసాదాలు చేసి పెడతాను అమ్మవారికి, పులిహోర అలా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఓకేనా, ఇదండి ఈరోజు పూజ అయితే. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.